హాయ్.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు.
ఒకటి ఫస్ట్ నా గురించి చెప్పనివ్వండి. జనాలారా, నా అభిమానులారా, మీ కాళ్ళకు దండం. నేను మాట్లాడితే ఒక బాంబు, నేను అడిగేస్తే ఒక తుఫాన్. నన్ను కుర్చీ తాత అంటారు, లేక కాలా పాషా అంటారు. నా పేరు పూర్తి పేరు షేక్ అహ్మద్ పాషా. నెక్స్ట్ పిఠాపురం పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా, ఈ సినిమా వాళ్ళు పోయి పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు కొంతమంది ఆర్టిస్టులు.
నేను ఒకటి అంటుంటావా, పైసలు ఇస్తే గుద్ద బట్టలు ఇడిచి యాక్టింగ్ చేసే పడితేంది, ఇంట్లో వంటేంది. ఘోరంగా మాట్లాడతా బాబాయ్.
బాబాయ్ బూతులు మాట్లాడకు, పద్ధతి మీ ఒపీనియన్ చెప్పండి.
ఇగో నేను అనేది ఒకటే, వాడు గెలవడు, గెలవడు,
పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్స్ లేదంటారా?
ఛాన్సే లేదు. వానికన్నా తాతలున్నారు. రాజకీయం అంటే చెప్తాను, రా అంటే రాక్షసుడు, జా అంటే జలేంద్రుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు. రాజకీయం క్లోజ్. మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేడు, డూ అంటే డూడు బసవన్న. సినిమా మీద పరద మీద ఆడినట్టు కాదు.
ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతారు అనుకుంటారు?
బై మిస్టేక్ అయితే మళ్ళీ జగనేనండి. ఎందుకు తెలుసా? రాజకీయంలో కానీ, రౌడీజంలో కానీ, డబ్బులో కానీ అతన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదు. Is the king of king maker. Next.
Okay బాబాయ్, thank.